Mangalagiri municipal water filter bed వెనుక ముక్తినాథ్ వృద్ధుల ఆశ్రమంలో టీడీపీ నాయకులు ఆరుద్ర బోయరాజు వర్ధంతి పురస్కరించుకుని స్థానిక తులసీవనం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యాన ఆదివారం వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మున్నంగి శివశేషగిరిరావు, శివాలయం ట్రస్ట్ బోర్డు సభ్యులు సుకుమంచి గిరిబాబు, అసోసియేషన్ నాయకులు చీకుల వెంకటేశ్వరరావు, పిల్లెల నాగరాజు, తాడిబోయిన శ్రీకాంత్, గోపాల్, అందే శ్రీకాంత్, కురాకుల గోపి, పిడి రాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆత్మమిత్రుడైన ఆర్ద్ర బోయరాజు గారికి ఈ రోజున ప్రథమ వర్ధంతి సందర్భంగా ఏంటి ఆయన ఫ్రెండ్ సర్కిల్ అయిన మేమందరం తులసివనం గ్రూప్ సభ్యులం వాళ్ళ మేనల్లుళ్ళు కలిసి ఈ రోజున అనాశ్రమంలో ఉన్న ముసలోళ్ళకి దుప్పట్లు అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు చేసి అతను ఆత్మశాంతి ఉండాలని కోరుకుంటూ ఈ విధానాన్ని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఆరుద్ర బోయరాజు స్నేహశీలి, స్నేహానికి చాలా గొప్ప మనిషి. ఆయన చనిపోయటం మాకెంతో బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన స్నేహం చేయటాలంటే శాఖమూరు నుంచి వచ్చి విజయవాడలో ఉండి, విజయవాడ తర్వాత mangalagiriలో వచ్చి ఎంత ఫ్రెండ్ సర్కిల్తో ఎంత స్నేహంగా ఉండేవాడో, నాయస్మంట పెద్దాడితో కూడా బాగా స్నేహంగా ఉండి కలిసిమెలిసి ఉన్నాం. ఆయన పోయిన సంవత్సరం అయినా కూడా ఇలా ఆయన మనసులో, ఆయనకి మా మనసులో ఎప్పుడు స్నేహంగానే ఉన్నాడు. అయితే నన్ను బాబాయ్ అంటాడు, బాబాయ్గానే ఉండేవాడు. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా స్నేహంలో చాలా గొప్పగా ఉండే వ్యక్తి. కాబట్టి ఆయన సంవత్సరం ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ అనాథాశ్రమంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. అలాగే.
బోయరాజు అన్న ఈరోజు మాకు భౌతికంగా దూరం అయ్యి సంవత్సర కాలం అయినందుకు ప్రథమ వర్ధంతిగా ఆయన మనసులో ఎప్పుడూ మాకు తలుసుకుంటానే ప్రతి పార్టీ కార్యక్రమంలో ఉంటా మాకు ఎప్పుడు కూడా మాకు చాలా స్నేహంగా చాలా ఆనందంతో ఉండేవాడు. అట్లాంటి మనిషి మాకు దూరం అయినందుకు మేము చాలా చింతిస్తున్నాము. ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా మా ఫ్రెండ్స్ సర్కిల్ తరపున మా ఫ్రెండ్స్ చీకు వెంకటేశ్వరరావు కానీ, ప్రవీణ్, పిన్నెల్లి నాగరాజు, మిగతా మా సభ్యులందరం కూడా కలిసి ఇవాళ ఇక్కడ ముక్తినాథ్ ఆశ్రమంలో మా వృద్ధులకి అన్నదానం అను దుప్పట్ల కార్యక్రమం పెట్టాము. ఇది చేయటం చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడూ మా బోయరాజు అన్న మా మనసులో ఎట్టాగే మళ్ళీ అని కోరుకుంటూ.